సాకారం. నేటి సత్సంకల్పం రేపటి వెలుగుల సాకారం. నేటి విద్యుత్ పొదుపే రేపటి
జేసీ గారు తరఫున స్వాగతం పలుకుతూ ఉన్నారు మన ఎస్సీ గారు.
మన స్టాఫ్ అంతా కూడా, ఏపీఎస్పీడీసీఎల్ స్టాఫ్ అంతా కూడా ఈరోజు ఈ ర్యాలీ, ఎనర్జీ కన్జర్వేషన్ ర్యాలీ అనేది ఈ వీక్ అంతా కూడా యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నారని తెలిసింది. సో ఈ ర్యాలీ ద్వారా ఇప్పుడు ఈ ర్యాలీ మనం ఇక్కడి నుంచి కస్తూర్బా అక్కడ వరకు చేస్తున్నాము. సో మాక్సిమం అవేర్నెస్ మనం స్ప్రెడ్ చేయగలగాలి అండ్ ఈ ర్యాలీ చేస్తున్నట్టు అవేర్నెస్ తీసుకువెళ్ళాలి. So right from day till night ఒక మనిషి చేపట్టే యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అన్ని యాక్టివిటీస్లో కూడా ఎనర్జీని పొదుపు చేయాలి అనే భావన అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం ఈ ర్యాలీ ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాము. Thank you.
జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకుందాం. విద్యుత్ పొదుపు పాటిద్దాం. నిరంతర క్వాలిటీ కరెంటును పొందుదాం. విద్యుత్ పొదుపు పాటిద్దాం. నిరంతర క్వాలిటీ కరెంటును పొందుదాం. విద్యుత్ వాహనాలు వినియోగిద్దాం. కాలుష్యాన్ని నివారిద్దాం. భరోసానిద్దాం. కరెంటు ఆదా చేద్దాం. నేటి సత్సంకల్పం రేపటి వెలుగుల సాకారం. నేటి విద్యుత్ పొదుపు రేపటి వెలుగుల శ్రీకారం. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే 100 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసినట్లే. కాలుష్యాన్ని నివారిద్దాం. తాగునీటి ఉపకరణాలు వాడుదాం. భారీగా విద్యుత్ ఆదా చేద్దాం. కరెంట్ ఆదా చేద్దాం. భావితరాలకు భరోసా.